మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే సార్.
నమస్తే సుజన్ గారు. నమస్తే
సార్. ఇంతకుముందు వీడియోలో మనము డబ్బులు ఎలా రావాలి, ఈజీగా రావాలంటే manifestation ఎలా చేసుకోవాలి అనేసి తెలియజేశారు. మరి ఈ వీడియోలో సాధారణంగా మహిళలకైనా బంగారం అంటే చాలా ఇష్టం. బంగారం ఉంటే చాలు ఇంకేమీ వద్దు అనుకుంటారు మహిళలము. సో ఇలాంటి గోల్డ్ మన దగ్గరికి ఈజీగా రావాలి అని అంటే గోల్డ్కి కూడా manifestation చేసుకోవచ్చు అనేసి అంటారు.
ఎస్, ఖచ్చితంగా ఉంది మేడం. గోల్డ్కి సంబంధించి కూడా సేమ్ అఫర్మేషన్ టైప్లోనే మనం దాన్ని చేసుకోవచ్చు, manifestation చేసుకోవచ్చు. దాని వివరాలు చెప్తాను మీకు దాని గురించి. ఎస్ ఎస్ ఫ్రెండ్స్, హాయ్, నేను Baba Prasad win, numerology expert and money power coach. Thank you friends. Yes madam, మనం ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఈ బంగారం ఎవరు ఎక్కువ యూజ్ చేస్తారు అనేది కనుక తీసుకుంటే మనకి మన భారతదేశమే ఎక్కువ, భారతీయులే ఎక్కువ బంగారాన్ని ఉపయోగిస్తారు అనేది ప్రపంచంలో ఉన్న సర్వే ప్రకారం. అంటే అన్ని దేశాలలో బంగారం ఉంటుంది, కానీ ఆభరణాల రూపాన ఎక్కువ బంగారం వాడేది మన భారతీయులే. సో అన్ని ఏళ్ళకి అన్ని ఉంగరాలు పెట్టుకుంటూ అంటారు. సో మెడలో సాధ్యమైనంత వరకు ఎన్ని మన దగ్గర గోల్డ్ మెన్స్ కూడా ఎక్కువ ఉంటారు. ఈ మెన్స్ వీళ్ళంతా కూడా బంగారం అంతా నిండేసుకొని అది కూడా ఒక పబ్లిసిటీ కింద చేస్తూ అంటారు. రైట్. ఇప్పుడు మనకి మన సిచ్యువేషన్కి అనుకూలంగా మన బంగారాన్ని అంటే చాలామంది ఇప్పుడు మంగ బంగారం అంటే డబ్బు అన్నట్టే కాబట్టి డబ్బును కన్వర్ట్ చేస్తేనే బంగారం అయిపోతుంది. సో అట్లాంటి ప్లాన్ చేస్తున్నప్పుడు బంగారాన్ని ఇమాజినేషన్ చేస్తానికి కూడా ఇవాళ రేపు ఇంతకుముందు మనకి షోరూములలో ఎంట్రీ అవుతున్నప్పుడు బంగారాన్ని టచ్ చేయటం కానీ ఫోటో తీసుకోవటం కానీ ఈ అధిక మనకి కొంచెం అవాయిడ్ ఉండేది. కానీ ఇప్పుడు మనకి కళ్యాణ్ జ్యువెలర్స్లో ఆయన డైరెక్ట్గా ఆయనే చెప్తుండగా వచ్చి మా నగను ఫోటో తీసుకోండి, మా రేట్లను వెరిఫై చేసుకోండి, దీంట్లో మంచి మంచి స్కీమ్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు అదేనే కాదు, చాలా మనకి బంగారం షోరూములలో స్కీమ్స్ కూడా ఉన్నాయి. మనం ఒకటి చేయొచ్చు.
అవును సార్.
బంగారం గురించి మనం ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఏదైనా ఒక మంచి షోరూమ్ విజిట్ విజిట్ చేసేసి అక్కడ మనకి ఏది కావాలి, ఎంత బంగారం ఏ సైజులో కావాలి, దాన్ని ఒక ఫోటో తీసుకొని దాన్ని మంచిగా తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకోవచ్చు. ఓకే, దాన్నే చూస్తూ మనం ఎప్పుడు ఒకటికి పది ఎప్పుడు కూడా మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఒకదాన్ని మనం ఎక్కువ సార్లు ఉచ్చారణ చేయటం, ఎక్కువ సార్లు దానికి పదే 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 దాన్ని మనం చేయటం వల్ల మన మైండ్లో సబ్ కాన్షియస్ మైండ్లో అది రికార్డ్ అయ్యి దాన్ని అట్రాక్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
దీన్నే మనం అట్రాక్షన్ పవర్ అంటారు, దీన్ని వైబ్రేషన్ మనం పెంచుకోవటం అంటారు. ఎక్కువ సార్లు మీరు దాన్ని చేస్తే మీకు అది మీకు ఆటోమేటిక్గా మీ ఎదురుగా ప్రత్యక్షం కావడానికి ఛాన్సెస్. ఇది లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్పే ముఖ్యమైన సూత్రం. చాలామంది అండర్ ఎస్టిమేట్ చేస్తారు, అలా అనుకుంటే ఎలా వస్తుంది అంటే ఎప్పుడైతే మీరు యూనివర్స్ని ఏదైతే అడుగుతారో ఆ యూనివర్స్ మీకు కావాల్సిన దాన్ని ప్రొవైడ్ చేయటానికి మార్గాలన్నీ కూడా శుభ సుగమనం చేస్తూ ఉంటుంది. ఏ దారిలో మీకు రావాలి, ఎక్కడి నుంచి మీ దగ్గరికి రీచ్ కావాలి, దాన్ని మీరు అడుగుతూ ఉన్నారు కదా గడిగడికి గడిగడికి. ఎప్పుడైతే మనం అడుగుతూ ఉంటామో ఒకటికి పదిసార్లు ఒకటికి పదిసార్లు ఏదైతే మనం ఉచ్చారణ చేస్తూ ఉంటామో అది మన దగ్గర ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. ఇది law of attraction, it is a science. Science ప్రకారం మనకు అది వస్తుంది అని చెప్పేసి సబ్ కాన్షియస్ మైండ్ మనది అట్రాక్షన్ చేసిన దాన్ని బట్టి ఆ లెవెల్ దానికి సరిపోయేటట్టుగా వైబ్రేషన్ చేయగలగాలి. అందుకే దాన్ని మనం manifestation కానీ అఫర్మేషన్ కానీ మనకు ఎదురుగా దాన్ని వస్తువుని పెట్టుకొని చేయటం మూలంగా మనకు సాధ్యమవుతుంది అని చెప్పేసి చాలా శాస్త్రాల్లో మనకు ఉద్భవన జరిగింది. సో దీంట్లో మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఇవాళ రేపు ఫిజికల్గా చూసుకుంటే మనకు ప్రతి దగ్గర కూడా చిన్న చిన్న స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్లో జాయిన్ అయ్యి కూడా మనం కొంచెం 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 అమౌంట్ కట్టుకుంటూ మహిళలు చాలా వరకు అదే చేస్తూ ఉంటారు. దీనికి అనుగుణంగానే చాలామంది అలాంటి స్కీమ్లో పెట్టడం అనేది జరిగింది.
ఓకే.
మనం పర్ మంత్ థౌజండ్ రూపీస్ నుంచి టెన్ థౌజండ్ వరకు అక్కడ సేవ్ చేసుకొని మొత్తం ఒక దగ్గర సేవ్ అయినాక బంగారం తీసుకునే స్కీమ్స్ చాలా ఉన్నాయి. తర్వాత కొన్ని పాత బంగారం నుంచి కొత్త బంగారం తీసుకునే అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇవాళ రేపు మనం వింటా ఉన్నాం బాగా.
అవును. అవును.
సో మంచిగా manifestation చేయండి. మీకు ఏది కావాలంటే అది లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా కానీ మీకు మనీ పవర్ ద్వారా కానీ మీకు రీచ్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు బంగారమే స్పెసిఫిక్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ విధంగా అఫర్మేషన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా బంగారం మీ దగ్గర రీచ్ అయిపోతుంది. మీకు ఎలాంటి సందేహాలు వద్దు, ప్రయత్నం చేయండి. చాలామంది ఇట్లా తీసుకున్న వాళ్ళు మన టీంలో ఉన్నారు. మాకు చెప్తుంటే మాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మనకు చెప్పి వాళ్ళు ఇట్లా మొదలు పెట్టేస్తారు కొంచెం కొంచెంగా, పెద్ద మొత్తంగా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా రెండు గ్రాములు మూడు గ్రాములు ఇట్లా స్టార్ట్ చేసేసి వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కాబట్టి దీంట్లో సైన్స్లో ఉంది కాబట్టి మీరు ఉపయోగించుకోండి, మంచిగా అద్భుతంగా బంగారాన్ని సొంతం చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే. అలాగే సార్, ఈ manifestation చేసేటప్పుడు అంటే లైక్ ఏ సమయంలో చేయాలి అనేసి అని అంటారు? దీనికి సమయం అంటూ ఉంటుందంటారా?
ఇది ఎస్ ఎస్ మేడం, యాక్చువల్గా మనం ఇంతకుముందు మనం మనీ పవర్లో చెప్పుకున్నట్టుగానే బ్రహ్మముహూర్తం ఇది మనకి బాగా కనెక్ట్ అయ్యేది.
అవును.
చాలామంది మనకు చాలా శాస్త్రాల ఉద్భవన కూడా జరిగింది. బ్రహ్మముహూర్తంలో కొన్ని మనకి మనం అనుకునే తొందరగా రీచ్ కావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనకు అక్కడ ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మిగతా టైంలో చాలామంది కోరికలు కోరుకునే వాళ్ళు ఉంటారు, ఎప్పుడు వీళ్ళంతా లేచి అప్పుడు మొదలు పెట్టేస్తారు.
అవును.
కానీ మనం ఏంటంటే ఆ టైంలో చేయటం వలన ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది, అందరు నిద్రపోతూ ఉంటారు.
హ్మ్.
ఆ టైంలో మనం మేల్కుగా ఉండి ఆ టైంలో చేయటం వలన పీస్ఫుల్గా మన మైండ్కి కూడా ఏదైతే మనం ఆ టైంలో బాగా ఉచ్చారణ చేస్తామో అది మన సబ్ కాన్షియస్ మైండ్ బాగా స్టోర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉండే సమయం అది.
ఓకే.
అందుకని మనం తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ఇలాంటి కోరికలు అనే manifestation కానివ్వండి, అఫర్మేషన్స్ కానీ ఎప్పుడు కూడా మనం ఆ టైంలో చేయటం, లేదు మళ్ళీ నిద్రపోతున్న టైంలో చేయటం కూడా బాగా పనిచేస్తుంది.
ఓకే.
మనం ఇప్పుడు ఇవాళ రేపు చాలా లెవెన్ వరకు ఎవరు నిద్రపోయే పరిస్థితి లేదు.
హుహు. అవును.
కొంత ముందుగా పడుకున్న వాళ్ళు తొందరగానే పడుకుని పోతారు.
హ్మ్.
ఆ టైంలో కూడా మనకు ట్రాఫిక్ కొంచెం తక్కువగా ఉంటుంది. అంత అంటే ఉదయం అంతా ఉండకపోవచ్చు, కానీ సాయంత్రం టైంలో కూడా నిద్రపోయేటప్పుడు కూడా మనం దీన్ని ఫిజికల్ అఫర్మేషన్స్ ఎప్పుడు కూడా మనం నిద్రపోయేటప్పుడే చేస్తాం. మనీ Power కూడా మనీ ఎక్సర్సైజ్ చేయటం కానివ్వండి, బంగారం టచ్ చేయటం కానివ్వండి, మనసులో ఇమాజినేషన్ చేసుకొని పండుకోవటం కానీ, ఇవన్నీ కూడా మనం నిద్రపోయేటప్పుడు ఒకసారి, ఎర్లీ మార్నింగ్ లేచేటప్పుడు ఒకసారి, ఈ రెండు అఫర్మేషన్స్కి మంచి అద్భుతమైన టైమింగ్స్ అనమాట అవి.
Okay. హ్మ్. Okay.
వాటిని ఉపయోగించండి, మీరు రీచ్ కావడానికి ఆస్కారం ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు.
Okay sir. Sure sir. అసలు బంగారం రావాలి అనేసి అంటే కూడా manifestation చేసుకోవచ్చు అనేసి కూడా చాలా చక్కగా వివరించారు sir.
Yes,
Thank you so much.
thank you madam, thank you very much.